అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పంచమి మంగళవారం, చాలా విశేషమైన రోజు. మనకు శ్రావణ మాసంలో వచ్చిన ఈ పంచమి అనేది నాగపంచమి అని కూడా చెప్పబడుతుంది. ఈ పవిత్రమైన నాగపంచమి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ ఆకుతో ఇలా చేసినప్పుడు మీకున్న అప్పుల బాధ మొత్తం తొలగిపోవటమే కాకుండా మీకున్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయినప్పుడు మనకు పాజిటివిటీ అనేది ఉంటుంది, దైవశక్తి అనేది నిలబడుతుంది. అప్పుడు మన ఇల్లు సుఖశాంతులతో ఉంటుంది. అంటే మనం ఏ పని చేసినా అది కలిసి రావటం, ధనం పరంగా కానీ, సంతోషపరంగా కానీ, కుటుంబ ఐకమత్యం పరంగా కానీ, మనం అనుకున్నది ఏదైనా సరే మనకు జరిగే ఒక మంచి పాజిటివిటీ అనేది మనకు తీసుకొస్తుంది అనమాట. ఇక ఇది పంచమి రోజే చేయాలంటే ఖచ్చితంగా పంచమి రోజే చేయాలండి. ఒకవేళ ఈ రోజు చూడలేదు అంటే నెక్స్ట్ పంచమికైనా చేసుకోవచ్చు. నేను ఇదివరకే ఈ యొక్క వీడియో అనేది చెప్పున్నాను. చాలా పవర్ఫుల్ అయిన ఒక మెథడ్ అనమాట. ఈ పరిహారం అనేది మీరు ఈ పంచమి రోజు, అంటే శ్రావణ మాసంలో వచ్చిన ఈ పంచమి నాగపంచమి కాబట్టి చాలా పవర్ఫుల్ అయిన ఒక రోజు అన్నమాట. మనం ఏదైనా కోరితే అది అమ్మవారు మనకు ఇట్టే నెరవేర్చి పెట్టే ఒక అద్భుతమైన రోజు. ఇక ఈ పరిహారం ఏంటి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ పంచమి రోజున, నాగపంచమి రోజున మంగళవారం మనకు కలిసి రావటం ఒక విశేషం కాబట్టి ఈ రోజున ఇప్పుడు చూపించబోయే ఈ ఆకు మీకు దొరికినట్లయితే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయినట్టేనండి. అదేంటి అంటే కర్పూరవల్లి ఆకు. మనము వామాకును కూడా చెబుతూ ఉంటాము. చాలా సుగంధభరితమైన స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ ఆకు మనం ఈ తాంత్రిక పరిహారానికి వాడుతున్నాం అన్నమాట. ఈ ఆకు అనేది ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉంచుకోవాలి. ఇది ఆరోగ్యపరంగా అయినా సరే లేదా తాంత్రిక పరంగా అయినా సరే ఒక మంచి చెట్లు అంటాం కదా మనము, అంటే మంచిని చేకూర్చే చెట్లు, తులసి, సబ్జా చెట్టు, అదేవిధంగా ఉసిరి చెట్టు, మనీ ప్లాంటు, ఇలా తమలపాకుల చెట్టు, ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా. వాటిలో భాగంగా ఈ యొక్క కర్పూరవల్లి అనే చెట్టు కూడా పెంచుకోవటం మనకు ఇంట్లో చాలా ముఖ్యం అన్నమాట. ఇప్పటి వరకు తెలియకపోతే కూడా ఈ ఇక్కడ నుంచి ఈ చెట్టుని తప్పకుండా ఒక మొక్క అనేది కూడా మీ ఇంట్లో నాటి పెట్టుకోండి, చాలా మంచిది ఆరోగ్యపరంగా కూడా. ఇది వరకే ఈ వీడియో మనం మీతో షేర్ చేస్తున్నానండి. కానీ చాలామంది కొత్తగా కొత్తగా వచ్చి చూస్తూ ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క వీడియో ద్వారా మీరు ఈ యొక్క పరిహారం చేసుకొని మంచి శుభాన్ని చేకూరుస్తారు, అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందుతారనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇక మీకు కావాల్సింది ఈ వామాకు అనమాట, లేదా కర్పూరవల్లి ఏదైనా చెప్పుకోవచ్చు. ఒక ఐదే ఐదు ఆకులు అనేది తీసుకోండి. ఈ ఐదు ఆకుల్ని చక్కగా కడుక్కొనేసేయండి. అంటే దుమ్ము ధూళి ఏదైనా ఉంటే చక్కగా కడిగేసేయండి.
చక్కగా కడిగి కొంచెం తుడుచుకొని ఒక ప్లేట్లో అనేది పెట్టుకోండి. ప్లేట్లో అనేది పెట్టుకొని ఈ యొక్క ఆకు పైన ఒక్కొక్క లవంగం ఒక్కొక్క లవంగం అనేది పెట్టండి. ఆ లవంగాన్ని రెండుగా వించైనా పెట్టచ్చు, ఇరిగిందైనా కూడా మనం మీరు పెట్టచ్చు. దానిపైన ఒక్కొక్క కర్పూరం, పచ్చ కర్పూరం పెట్టాలి. మామూలు కర్పూరం కాదండి, పచ్చ కర్పూరం తెచ్చుకోండి. పచ్చ కర్పూరం అనేది ఐదు ఆకుల మీద ఆ లవంగం పెట్టారు కదా, దానిపైన కొంచెం పచ్చ కర్పూరం చిన్న చిన్న ತುಂడు అనేది పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా వెలిగించండి. వెలిగించి అది వెలుగుతుంది కదా, ఆ పొగ అనేది మీరు పూజ రూమ్లో వారాహి అమ్మ దగ్గర మన పూజ రూమ్లో చూపించవచ్చు. అదేవిధంగా అలాగే మీకు ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో కూడా చక్కగా తిరిగి అన్ని చోట్ల చూపించవచ్చు. అది వంట రూము, బెడ్రూము, అలాగే హాలు, కిచెను, ఇక మీకు బాల్కనీ ఉన్న, వరండా ఉన్న అంతా కూడా చక్కగా చూపించేయచ్చు. ఒకవేళ కర్పూరం అయిపోతుందంటే ఇంకొంచెం కూడా పెట్టుకుంటూ ఉండండి. మా దగ్గర పచ్చకర్పూరం అంత లేదండి అన్నప్పుడు మామూలు కర్పూరం అయినా కూడా కొంచెం కొంచెం పెట్టుకోవటానికి ప్రయత్నించండి. పచ్చకర్పూరం చాలా శ్రేష్టం. ఎందుకంటే పచ్చకర్పూరం అనేది మనకు తెలిసిందే, చాలా సుగంధభరితమైన ఒక వస్తువు, లక్ష్మీ స్వరూపమైన ఒక వస్తువుగా భావిస్తూ ఉంటాం. ఈ యొక్క పచ్చకర్పూరం ద్వారా మనకు ఎన్నో మంచిగా మంచిగా లక్ష్మీ కటాక్షం, కుబేర అనుగ్రహం పొందవచ్చు. అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ దూరం చేసుకోవచ్చు. దైవిక శక్తిని మనం మన ఇంట్లో నిలుపుకోవచ్చు. చాలా చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి పచ్చకర్పూరం అనేది శ్రేష్టం. ఒక పెద్ద ఒక డబ్బా అనేది కొనుక్కుంటే దానిలో చాలానే ఉంటుందండి, వంద రూపాయలు ఏమో ఉంటుంది. అది మనం ఎక్కువ రోజులు కూడా వాడుకోవచ్చు, అదైతే బెటర్. కాబట్టి ఒకవేళ అయిపోతుంది అనుకున్నప్పుడు ఇంకొంచెం కొంచెం కూడా వేసుకుంటూ ఉండండి. లేదా ఒకేసారి కూడా కొంచెం ఎక్కువ కర్పూరం పెడితే అన్ని చోట్ల మీరు తిరిగేంత వరకు కూడా వెలుగుతూనే ఉంటుంది. వెలిగిన తర్వాత కూడా ఆ యొక్క లవంగం ఉంటుంది కదా, ఆ లవంగం ద్వారా పొగ వస్తుంది. ఆ పొగ కూడా మన ఇంట్లో చూపెట్టడం చాలా మంచిది. కింద పచ్చి ఆకు ఉంది, లవంగం పొగ కర్పూరం వెలిగినప్పుడు అదంతా వచ్చి ఒక దైవీ శక్తిని తీర్చుకొచ్చే ఒక సుగంధభరితమైన వాసన ఉంటుందంట. అంటే మామూలుగానే మనకు ఆ వాము ఆకు, కర్పూరవల్లి ఆకు ఉంది కదా, ఆ ఆకు అనేది మంచి సువాసన ఉంటుంది. మీరు తాగితే కూడా అది చాలాసేపు ఆ సువాసన అనేది పోదన్నమాట. అలాంటి ఆకు పైన మనం లవంగంతో వెలిగించినప్పుడు ఇంకా చెప్పక్కర్లేదండి, అసలు ఎంతలా బ్యాడ్ ఉన్నా కానీ తొలగిపోతుంది, ఎంతలా దుష్టశక్తి ఉన్నా పారిపోవాల్సిందే. అంత మంచి మనకు నే పాజిటివిటీని అనేది తీసుకొస్తుంది అనమాట. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా అయినా, ఒంటి పరంగా అయినా, లేదా ఏదైనా బయట మీకున్న ఇతర ప్రాబ్లమ్స్ అయినా కూడా తొలగిపోతాయంట. ముందు మన ఒంట్లో ఎనర్జీ తీసేసుకోవాలి, తర్వాత ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేసుకోవాలి. కాబట్టి ఇది మీరు చూపించినప్పుడు, ఆ పొగ పీల్చినప్పుడు, ఆ పొగ మీ ఇంట్లో ఉన్నప్పుడు నెగిటివిటీ మొత్తం కూడా తొలగిపోతుంది, పూర్తిగా పాజిటివిటీ అనేది వస్తుంది. పంచమి రోజున మనకు వారాహ్యమ్మకి ముఖ్యమైన రోజు కాబట్టి అమ్మని తలుచుకొని ఈ యొక్క ధూపం అనేది వేయండి. ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా మీకు ఉంటుంది.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.